ఆ కారు పేరు Porsche Cayenne E V. Next generation electric S U V త్వరలో మార్కెట్లోకి రాబోతోంది. తర్వాతి తరం పోర్ష్ కయన్ అభివృద్ధి దశలో ఉంది. నివేదికల ప్రకారం ఈ త- కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీ అద్భుతమైన రేంజ్ నెంబర్లతో రానుందని సమాచారం. డిజైన్ వివరాలు చూస్తే, ఈ డిజైన్ పెట్రోల్ వెర్షన్తో పోలిస్తే క్లీనర్, మరింత ఏరోడైనమిక్ లుక్ కలిగి ఉంటుంది. గ్రిల్ ఏరియా దాదాపు మూతి- మూసివేశారు. అంచులో చిన్న వర్టికల్ స్లిట్లు మాత్రమే ఉంటాయి. ఇవి ఎయిర్ కర్టెన్స్ లా పనిచేస్తాయి. యాక్టివ్ గ్రిల్ షట్టర్లు బంపర్లో ఉంటాయి. ఇరవై అంగుళాల ఏరోడైనమిక్ అల్లాయ్స్ వీల్స్ అమర్చారు. మార్చిన door panels, fixed rear quarter window కలిగిన కొత్త గ్లాస్ హౌస్ ఉంటాయి. వెనుక భాగంలో ఎస్యూవీ అంతటా విస్తరించే సన్నని కొత్త టెయిల్ లైట్స్ ఉంటాయి. పనితీరు అంచనాలు చూస్తే గరిష్టంగా థౌజండ్ బీపీహెచ్ పవర్ అవుట్ ఉంటుంది. అంతేకాకుండా వెయ్యి కిలోమీటర్ల క్లెయిమ్డ్ రేంజ్తో రానుంది. మనం ఒక్కసారి ఈ కారుకు ఛార్జింగ్ పెడితే హైదరాబాద్ నుంచి తిరుపతికి కుటుంబంతో కలిసి వెళ్ళి రావచ్చు. లేదంటే హైదరాబాద్ నుంచి ఏకంగా ఢిల్లీ వరకు వెళ్ళొచ్చు. లేదంటే హైదరాబాద్ నుంచి రామేశ్వరం కూడా వెళ్ళవచ్చు. ఈ స్పెసిఫికేషన్తో భారత మార్కెట్లో పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ లగ్జరీ ఈవీలకు కొత్త బెంచ్ మార్క్ సెట్ చేయనుంది. కాగా దేశీయంగా చూస్తే మహీంద్రా, టాటా మోటార్స్ వంటి కంపెనీలు ఎలక్ట్రిక్ కార్ల విషయంలో దూసుకుపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కార్లను తీసుకువస్తున్నాయి.